hello friends, andariki namasthe. Welcome my channel. ఇవాళ స్టోరీ ఇంటి దేవత. అసలు ప్రతి ఇంటికి దేవతనే ఉంటుంది. ఇంటి దేవత అంటే ఒకరికి ఒకరు ఉంటారు. ఒకరికి ఎల్లమ్మ, ఒకరికి మాలమ్మ, ఒకరికి పిన్నమ్మ, అలా ఇంటి దేవతలు ఉంటారండి. ఇంటి దేవత గురించి అంటే మనం వాళ్ళకి గనక మొక్కితే మొక్కులు కరెక్ట్గా తీర్చాలి. ఆలస్యం చేసి నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రభావం చాలా ఘోరంగా ఉంటుంది. సో దీనికి సంబంధించిందే ఓ సంఘటన జరిగిందండి. అయితే ఇప్పుడు ఆ సంఘటన ఏంది అంటే, వాళ్ళు చేసిన నిర్లక్ష్యమే, వాళ్ళు చేసిన ఆ లాఫర్వనే వాళ్ళని ఆగం చేసింది. చిట్ట చివరిగా హాస్పిటల్ వెళ్ళి పండుకునేలా చేసింది. అసలు ఏం జరిగింది, వాళ్ళకి ఏం ప్రాబ్లం అయింది, ఏం సమస్య వెళ్ళింది అని మనం తొంగి చూద్దామా ఒక్కసారి. అదే మన ఆ దయ్యాల ప్రపంచానికి వెళ్తే తొంగి చూస్తే కానీ, అంటే మనం ఆ ప్రపంచంలోకి వెళ్ళే కానీ తొంగి చూస్తే కానీ మనకు తెలియదు. ఒక్కసారి ఆ ప్రపంచంలోకి వెళ్దాము మనం. సాధారణంగా ఒక ఫ్యామిలీ ఉండేదండి. ఆ ఫ్యామిలీ ఉన్న ఏరియా మొత్తం ఏంటంటే ఎక్కువ ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. అది ఫ్యాక్టరీలు అన్నీ ఉంటాయి అక్కడ. బిస్కెట్ ఫ్యాక్టరీలు, పసుపు గోదాములు, పసుపు కొమ్మలు కొడతారు, ఇలా చాలా బిజినెస్లు ఉన్నాయి, చాక్లెట్ల కంపెనీ కూడా. అయితే ఏం జరిగిందంటే, వీళ్ళు తాత ముత్తాతలు జరిగిన నుంచి కథ ఏముందంటే, పూర్వం తాత ముత్తాతలు వీళ్ళ వంశానికి ఉన్న తల్లిదండ్రుల్ని వీళ్ళు అడవిలో పాలు చేశారు. అడవిలో పాలు చేసింది అనేది ఒక పాపం. వాళ్ళు ఆ పాపం మూటగట్టుకున్నారు. ఆ పాపం మూటగట్టుకున్న తర్వాత వీళ్ళు చేసిన మరో పెద్ద తప్పు ఏంటంటే, ఇంటి దేవత మీద నిర్లక్ష్యం చేశారు. ఆ చేయడం సంగతి పక్కన పెడితే, ఆ అమ్మవారిని మా ఇంట్లో ఒకటే, మా ఇంట్లో ఉంది అని, ఇప్పుడు ఇంటి దేవత అంటే ఇంటికి పెద్దవారి ఇంట్లో ఉండాలన్నట్టుగా ఒకటి అప్పటి నుంచి ఉంది. ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో ఉండాలన్నట్టుగా ఒకటి నిజం ఉంది. అయితే ఇందులో ఏదంటే, ఆ పెద్దవాడే సరిగా చేయకపోతే, నిర్లక్ష్యం చేస్తే అప్పుడు ఎవరి అందరికీ వస్తుంది. అందుకే ఆ పెద్దవాడి దుర్బుద్ధి తెలిసి మధ్యలో వాళ్ళు ఏం చేశారంటే, ఈ ఫ్యామిలీ ఏదైతే ఉందో వీళ్ళు తీసుకున్నారు. వీళ్ళు తీసుకొని వీళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు. అప్పటి నుంచే ఆ కాలం నుంచే ఓ మొక్కు మొక్కున్నారు, ఓ చేస్తామన్నట్టుగా, ఓ పూజ చేస్తామన్నట్టుగా మొక్కారు.
ఆ మొక్కున అనేది తరచుగా వీళ్ళకున్న కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాల్లో పడి వీళ్ళు ఆ మొక్కును మర్చిపోయారు. అయితే అంతవరకు జరిగింది. అది పాతకాలంలో జరిగిన కథ. ఇది 25 ఏళ్ళ కింద ముచ్చట, అప్పుడు జరిగిన కథ ఇది. ఆ తర్వాత ఈ వర్తమానంలో ఏం జరిగిందంటే అదే ఫ్యామిలీకి తీవ్రంగా ఇంట్లో గొడవలు, అల్లకల్లోలాలు, ప్రతిరోజు తగాదాలు, ఎప్పుడు చూసినా ఇంట్లో కన్నీళ్ళు పెడుతుంటారు. అసలు ఏం జరుగుతుందనేది వీళ్ళకి అర్థం కాలేదు, ఎందుకు ఇట్లా అవుతుందనేది. ఇంట్లో ఎవరు సరిగ్గా ప్రశాంతంగా ఉండరు, వాళ్ళు ఉండేవారు కాదు, ఇంకో ఉండనిచ్చేవారు కాదు, తిన్న తిండి పైకి పట్టేది కాదు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఏం జరిగిందంటే ఫస్ట్ ప్రస్తుతం ఉన్న ఇల్లు వదిలేసి మరొక ఇంట్లో వెళ్ళాక చేస్తామన్నట్టుగా ఓ మొక్కు మొక్కిర్రు. ఎందుకంటే అది చేయాలంటే గుంత దవ్వాలి. సో అది చేయాలి, గుంత దవ్వాలి కాబట్టి వీళ్ళున్న ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేరు ఇంటి యజమానులు. మేము వేరే ఇంట్లోకి వెళ్ళాక చేస్తామన్నట్టుగా మొక్కు మొక్కి పెట్టారు. అప్పుడు ఆ తర్వాత వేరే ఇంట్లో మొక్కిన ఇంటికి వెళ్ళిపోయారు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఏం జరుగుతుందంటే రాత్రి వేళల్లో గాజుల చప్పుడు రావడం మొదలుపెట్టింది. ఆ అర్ధరాత్రి అసలు ఆ గాజుల చప్పుడు ఎలాంటిదంటే నేరుగా ఎక్కడి నుంచో దూరం నుంచి మొదలై ఆ గాజుల చప్పులు తరచుగా దగ్గరికి వచ్చి వచ్చి చిట్ట చివరగా వీళ్ళ దర్వాజా దగ్గరికి వచ్చింది. ఒక్కసారి చూడండి, ఎక్కడి నుంచో గాజుల చప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చి మన ఇంటి ద్వారం దగ్గరికి వస్తే మనకి ఎంత భయంగా ఉంటుందో. ఆ రాత్రి వేళల్లో ప్రతిరోజు వీళ్ళకి అదే వచ్చేది. ఆ తర్వాత ఆ గాజుల చప్పుడు నెమ్మదిగా లోనికి వచ్చేది. అది ఎలా వచ్చిందో తెలియదు. వేసిన దర్వాజాలు వేసినట్టే ఉన్నాయి. నేరుగా లోనికి వచ్చి వీళ్ళు పడుకున్న చోటికి వచ్చి చెవి దగ్గర గాజుల చప్పుడు చేయడం మొదలుపెట్టింది. మరి ఇంతకీ ఆ గాజుల చప్పుడు చేసింది ఎవరు? ఆ రాత్రి వేళలో వీళ్ళకి ఏం జరిగింది? ఆ గాజుల చప్పుడు చేసిన నుంచి ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో మహిళ, స్త్రీ, ఆ స్త్రీకి అనారోగ్య సమస్యలు మొదలైనవి. ఎప్పటి నుంచో మా హెల్త్ బాగలేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఆ తర్వాత మొదలైంది ఆమెకు క్యాన్సర్ ఉన్న సంగతి భయపడబడింది. అయితే కలబడిన సంగతి మర్చిపోయింది. కానీ నాకు ప్రాబ్లం అయింది అని చెప్పేసి డాక్టర్లు చివరగా తేల్చి చెప్పేశారు, క్యాన్సర్ ఉంది, రెండో దశలో ఉందని చెప్పేశారు. ఇక రెండో దశలో ఉన్నప్పుడు ఏం చేస్తారు, హాస్పిటల్ చుట్టూ తిరగడం మొదలుపెట్టారు. అలా అలా ఒక 3-4 నెలలు హాస్పిటల్ చుట్టే తిరుగుతున్నారు. కానీ రాత్రి వేళల్లో ప్రతిరోజు గాజుల చప్పుడు వచ్చి ఎవరో స్త్రీ వచ్చి పక్కన కూర్చున్నట్టు, ఎవరో వచ్చి ఎదురు చూస్తున్నట్టు, చెవి దగ్గర వచ్చి ఏదో మాట్లాడుతున్నట్టుగా అనిపించేది. ఓసారి ఏం జరిగిందంటే రాత్రి వేళలో అలా గాజుల చప్పుడు వచ్చినప్పుడు మీ చెయ్యి పట్టుకుందనమాట. ఆ చెయ్యి పట్టుకుంటే ఎలా ఉందంటే సుతి మెత్తగా రబ్బరు మాదిరిగా ఉంది ఆ చెయ్యి. మళ్ళీ చూస్తే ఆ చెయ్యి లేదు, ఆ సప్పుడు లేదు, ఎవరు లేరు.
పడుకొని కాస్త నిద్రపోతే చాలు పక్కన గాజుల చప్పుడు. లేచి చూస్తే కంటికి ఎవరు కనబడు, పట్టుకుంటే ఆ గాజుల చేయి తగిలింది. మరి ఎవరై ఉంటారు? ఎవరింతకు ఆ గాజుల చప్పుడు చేసింది? అసలు ఎందుకు వస్తుంది ఆ గాజుల చప్పుడు? ఏం ఆశించి వస్తుంది? ఎవరు అని చెప్పేసి మనసులో గొనుక్కున్నది. కానీ ఇంట్లో ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే తనకు సమస్యలు వచ్చేది, ఇంట్లో కూడా తగాదాలు అవుతున్నాయి, ఎవరికి చెప్పినా ఎవరికి వాడే యమునా తీరనట్టున్నారు, ఎవరికి చిట్ట చివరిగా తన కూతురికి చెప్పింది ఇలా జరిగిందని చెప్పేసి. ఆ కూతురు ఏం చేసింది, ఓ చోటుకి వెళ్ళి అడిగితే వాళ్ళు తెలిసింది ఆమె ఎవరో కాదు, ఇంటి దేవత. ఎందుకు అలా వస్తుంది, ఏం ఆశించి వస్తుందంటే వాళ్ళు ఎంతో తన్నుకొని తన్నుకొని బాగా ఆలోచిస్తే ఒక వారానికి కానీ అర్థం కాదు. ఒక వారం రోజుల తర్వాత వారికి అర్థమైంది, ఆహా నేను పాతకాలంలో మొక్కు మొక్కాను అందుకే ఇలా అవుతుందని చెప్పేసి. ఆ మొక్కు గుర్తుకొచ్చింది. సరే అని చెప్పేసి ఆ మర్నాడే అమ్మవారికి టెంకాయ కొట్టి ఇంత నైవేద్యం పెట్టి, ఓకే అమ్మ ఆ వచ్చింది రాత్రి నువ్వే అని అనుకుంటున్నామమ్మా, నీవే వచ్చినావేమో అని నీకు మొక్కి దండం పెడుతున్నాము, జర శాంతించమ్మా, మేము చేస్తాము, నా ఆరోగ్యం మంచిగా, నేను ఆరోగ్యం కుదుపుట్టు పడ్డాక నేను చేస్తాను అని చెప్పేసి ఆ అమ్మవారు అనుకుంది. అట్లా అమ్మవారికి మొక్కు మొక్కుని వాళ్ళు అనుకున్నారు. ఆ అనుకున్న క్షణం నుంచి ఆరోగ్య సమస్యలు అనేది కాస్త మెల్లమెల్లగా తగ్గడం మొదలుపెట్టాయి. ఎందుకంటే ఇంటి దేవతలు అంటే మహాశక్తి. ఎందుకంటే మనం ఏ చిన్న తప్పు చేసినా నమ్ముకున్న దేవతలకి ఇంటి దేవతలకి చాలా తేడా ఉంటుంది. మనం తప్పు చేసే నమ్ముకున్న దేవుళ్ళు వదిలేస్తారు, కానీ వీళ్ళలా కాదు. ఎందుకంటే మన ఇంటి దేవతలు కాబట్టి మన మీద ప్రభావం చాలా ఉంటుంది. మనం భక్తితో ప్రేమతో పూజ చేస్తే మనకు సత్ఫలితాలు కూడా అంత తొందరగా కలుగుతాయి, అంత తొందరగా మనం పైకి లేస్తాం కూడా, అంత శక్తి ఉంటుంది ఇంటి దేవతలకి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత తరచుగా ఇంట్లో నుంచి ఆరోగ్య సమస్యలు పోయి హాస్పిటల్లో నుంచి తర్వాత అప్పటికే 4 నెలలు అయింది హాస్పిటల్ తిరగబట్టి. ఆ తర్వాత నుంచి ఆ క్యాన్సర్ అనే రోగం తగ్గడము, లాస్ట్కి వచ్చేసరికి ఆ హాస్పిటల్కి తిరగడం పని అయిపోయింది. పని అయిపోయిన తర్వాత ఇక మొక్కు చేద్దామా అనేది సతమతమవుతున్నారు ఇంట్లో. అప్పటికి ఇంట్లో చెప్పేసింది రాత్రి వేళలో ఇలాంటివి జరిగినాయి అని చెప్పేసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోయారు. అంటే మనం ఎంత తప్పు చేశాము, ఎన్నాళ్ళు సంవత్సరాల కింద మొక్కిన మొక్కుకి ఇంతవరకు కూడా అమ్మవారు ఓపిక పట్టింది. కానీ అమ్మవారు ఇప్పుడు మొక్కిన క్షణం నుంచి అసలు మనకు ఇంట్లో సమస్యలు కూడా తగ్గుతున్నాయి, అంటే మనం చేద్దామని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. కానీ ఏం జరిగింది, ఆ తర్వాత వీళ్ళ వంశస్థుల్లో పెద్ద మనిషి అంటే వీళ్ళ అనందము ఇంటి యజమాని ఎవరున్నారు, ఆయన పెద్దన్నయ్య కాలం చేశాడు. ఇక వంశస్థులే కాబట్టి ఇంట్లో ఏం చేయడానికి వీలుండదు కాబట్టి ఆయన కాలం చేశాడు. ఆయన కాలం చేసినాక ఇక సమస్యలు ఏడాది తిరిగే వరకు ఇంట్లో ఏం చేయకూడదు కాబట్టి ఇంత ఉండడం చిట్ట చివరిగా చేద్దామనేసరికి ఇలా జరిగిపోయింది. కాస్త ఒక వారం 10 రోజులు ఆగితే అయిపోయేది, నేను చేసేది కదా అనుకున్నాడు. కానీ ఏం చేద్దాం అనుకుని మళ్ళీ అతడు కాలం చేశాడు కదా, అటువైపు వెళ్ళి ఒక వారం రోజుల వరకు అక్కడే ఉన్నారు. కానీ వారం తిరిగి వచ్చాక ఒక వారం 10 రోజుల దాకా బాగానే ఉంది. కానీ మళ్ళీ యథావిధిగానే ఎవరో వచ్చినట్టు, ఎవరో ఏదో మాట్లాడుతున్నట్టు, ఎవరో ఏదో చెప్పడానికి మన ఇంటి వైపు రాత్రి వేళల్లో వస్తారు కదా, అలా వస్తున్నట్టుగా ఆ సప్పుడు అనేది దగ్గర దగ్గరగా వచ్చి నేరుగా దర్వాజా వద్దకి వచ్చింది. అప్పటికి కిటికీ వద్ద కూడా ఏదో నీడబోయినట్టుగా అనిపించింది. అప్పుడు చూసింది కల్లారా. అసలు రాత్రి వేళలో ఏం చప్పుడు వస్తుంది చూద్దామని చూస్తే కిటికీలో ఒక స్త్రీ జుట్టు విరబోసుకొని ఇలా వెళ్ళినట్టుగా అనిపించింది. అంతే, దెబ్బకే గుండె ఆగినంత పని అయింది. చెద్దరు కప్పుకొని తడుచుకొని వణుకుతూ అలాగే పండుకున్నారు. ఆ చప్పుడు నేరుగా ఇంటిలోనికి వచ్చింది. అంతే, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఆ ఫ్యామిలీ ఊరు అంటే ఇల్లు ఖాళీ చేసి ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఎలా ఎక్కడికి వెళ్ళినా సరే అటే వస్తుంది ఇంటి దేవత. ఆ మొక్కు తీర్చే వరకు వదిలిపెట్టదు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మన ఇంటి దేవతలతో జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఏమైనా మొక్కులు ఉంటే తొందరగా తీర్చుకోవడం మంచిది. లేకపోతే ఇల్లు వాకిలి ఒకటవుతుంది. అంతే సంగతులు. పాతకాలం నుంచి జరిగిన స్టోరీ అనమాట. సో అది ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు అందిన సమాచారం ఇది. ఆ సమాచారం మేరకు నేను వీడియో పెట్టగలిగాను. అసలు ఇప్పుడు ఆ కుటుంబం ఎక్కడుందో, వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో ఎవ్వరికీ తెలియదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక జరిగిన సంఘటనతో, ఒక భయానకమైన సంఘటనతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.